ఈరోజు మనం స్మరించుకోబోయేటువంటి ఒక అద్భుతమైనటువంటి మహాత్ములు మన తెలుగు నేల కూడా స్వామి సమర్థ రామదాస స్వామి శిష్యుల గురించి కొంచెం పరిచయం చేసుకుందాం అనమాట. సమర్థ రామదాస స్వామికి వారి శిష్యులైనటువంటి ఉద్ధవ్ కళ్యాణ స్వామి వారికి దత్త దర్శనం మాహూర్గఢ్లో జరిగిందనమాట. ఆ మాహూర్గఢ్లో జరిగినటువంటి దత్తాత్రేయ దర్శనం తర్వాత ఉద్ధవ్ మహారాజ్ గారు నిజామాబాద్ దగ్గర ఉండేటువంటి ఒక మఠాన్ని స్థాపించారు. ఇప్పటికీ నిజామాబాద్లో ఉండేటువంటి హనుమత్ మఠం ఉద్ధవ మహారాజ్ గారే స్థాపించారనమాట. ఈరోజు మనం కొద్దిగా ఉద్ధవ్ మహారాజ్ గారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. సూర్యాజీ పంత్ రమాబాయి దంపతులకి రెండో కుమారుడిగా శ్రీ నారాయణ జన్మించిన తర్వాత వారే సమర్థ రామదాస స్వామిగా ప్రసిద్ధి చెందారని మన అందరికీ తెలుసు అన్నమాట. వీరు విశ్వప్రేమను రామనామ మహిమతో జోడించి బోధించినటువంటి హనుమత్ భక్తులు. రామదాస్ గారి తల్లిగారు 1620వ సంవత్సరంలో కుమారుడికి వివాహం జరిపించాలనుకుంటే కుమారుడు ఏమాత్రం ఆసక్తి చూపించలేదన్నమాట. తల్లి అభ్యర్థన మేరకు కష్టం మీద ఒప్పుకొని పెళ్లి సమయంలో మంగళాష్టకం, వివాహానికి సంబంధించినటువంటి శ్లోకాలు చదవడం మొదలుపెట్టంగానే వీరికి సావధాన సావధాన అని అనిపించడంతో 8వ శ్లోకానంతరము సావధానంగానే సంసారంలో పడకుండా జాగ్రత్తగా ఉండమని భగవదాజ్ఞ కామాల అంటూ ఇంట్లో నుంచి పారిపోయి వాగులో దూకి నదిలో ఈదుకుంటూ కొంత దూరం ప్రయాణం చేసి అడవుల ద్వారా నదీ తీరాల వెంబడి ప్రయాణించి 12 రోజులు అలాగే నాసిక్లోని పవిత్రమైనటువంటి పంచవటి అనేటువంటి స్థానానికి చేరారనమాట. గోదావరి తీరంలో వీరు వరుడు వస్త్రాలు వదిలేసి కోపినధారి అయి నడుముకు చిన్న బట్ట కట్టుకొని అక్కడే సూర్య నమస్కారాలు ప్రారంభించి జపము సాధన చేస్తూ రామనామ సంకీర్తనతో మైమరచిపోతూ ఉండగా అక్కడ భక్తులందరూ వీరి పేరేంటో తెలియక శ్రీరామదాసు అనేటువంటి పేరు వాళ్ళే పెట్టుకున్నారనమాట. రాముడే స్వయంగా ఉన్నటువంటి పవిత్ర భూమి పంచవటిలో శ్రీనారాయణకి రామనామ స్మరణతో అనేక ప్రదేశాలు అక్కడే తిరుగుతూ ఉండేవారనమాట. ప్రతిరోజు ఉదయాన్నే గోదావరి నదిలో స్నానం చేసి శ్రీ కాళేరాం మందిరానికి వెళ్ళి అక్కడ అందరినీ పూజ చేసి ధ్యానం చేసుకుంటూ ఉండేవారు. ఈ పవిత్రమైనటువంటి ప్రాంతమే టక్లీ అన్నమాట. ఈ టక్లీ అనే ప్రాంతం నాసిక్లో ఉంది. అప్పటికి వారి వయసు కేవలం 30 సంవత్సరాలు మాత్రమే. ఈ టక్కి అనేటువంటి ఆశ్రమంలో వీరి పక్కనే నందిని నది, గోదావరి నది సంగమించేటువంటి ప్రాంతం అన్నమాట ఇది. అలా వీరు 1621వ సంవత్సరంలో మాఘమాసం శుక్ల సప్తమి రోజున రామధ్యానాన్ని ప్రారంభించారు. అలా 12 సంవత్సరాల నిరంతరం మీరు రామధ్యానంలో తపస్సు కొనసాగించగా వారు ప్రజలందరూ వీరిని గురువుగా గౌరవించడం మొదలుపెట్టారు. ఉదయం పూట గోదావరి నదిలో స్నానం చేసి సూర్య నమస్కారం చేసిన తర్వాత ఛాతి లోతుల వరకు నిలబడి కోట్ల రామనామ స్మరణ చేశారనమాట. మధ్యాహ్నం నుంచి నదిలో నుంచి బయటకు వచ్చి సాధువులతో వేదాంత చర్చలు, తర్వాత శ్రీమద్ రామాయణ ప్రవచనాలు ఇవన్నీ చెప్తూ ఉండేవారు. రాత్రికి అంతా అఖండనామ పారాయణ చేసేవారనమాట. ఇలా వీరి రోజుల్లో సాధన మనకు కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా 12 సంవత్సరాలు తపస్సు చేసి మొత్తము 13 కోట్ల శ్రీరామనామ జపాన్ని చేశారనమాట. ఒకసారి వీరు ఇలా స్నానం చేసి నది నుంచి బయటికి వస్తూ ఉండగా అన్నపూర్ణ అనేటువంటి ఒక మహిళ వీరి పాదాలు గట్టిగా పట్టుకొని ఏడవడం మొదలుపెట్టారు. భర్తని కోల్పోయి భర్త శవాన్ని కూడా ఆమెతో తీసుకొని వచ్చారనమాట. రామదాస స్వామి ఆమెని చూస్తూ అష్టపుత్ర సౌభాగ్యవతి భవ అంటూ ఆశీర్వదించడంతో ఆమె అప్పుడే తన భర్త మరణించాడని చెప్పడంతో ఈ మాటలు నేను కాదు పలికించింది, శ్రీరామచంద్రుడు పలికించారు అంటూ తన కమండలంలో నుంచి నీరు తీసుకొని ఆ పురుషుడిపై సంప్రోక్షించగా కొద్ది క్షణాల్లోనే గిరిధర భండ కులకర్ణి నిద్రలో నుంచి లేచినట్టు లేచి మేల్కొని జీవించసాగారనమాట. స్వామివారి అనుగ్రహంతో వారు జీవించారు కాబట్టి వారికి పుట్టినటువంటి ప్రథమ కొడుకుని జోలిలో ఉండంగానే తీసుకుని వెళ్ళిపోయి శ్రీ ఉద్ధవ గోస్వామి అన్న నామకరణం చేసి రామదాస స్వామి గారికి ఇచ్చేశారనమాట. తక్కిలిలోనే స్వామివారు మొదటి మఠాన్ని స్థాపించారు. ఇప్పుడు మనం చూస్తున్నది స్వామివారు 12 సంవత్సరాలు తీవ్ర సాధన చేసినటువంటిది అనమాట. ఇక్కడ వీరు ఈ మఠంలోనే గోమయంతో చేసినటువంటి తొలి ఆంజనేయ విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగిందనమాట. ఈ విగ్రహము తక్కిలి గోమయ మారుతి అన్న పేరుతో ప్రసిద్ధి చెందింది. ఈ విగ్రహాన్ని రామదాసు తన తొలి శిష్యుడైనటువంటి ఉద్ధవ మహారాజు గారి వంశంలో ఇప్పటికీ ఆ మందిరాల్లో ఆ హనుమంతుడిని పూజిస్తున్నారు. దీని పక్కనే ప్రధాన దేవాలయం కూడా ఉంది. అలాగే 1633 సంవత్సరంలో హనుమత్ జయంతి రోజు రామదాస స్వామి గారు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారన్నమాట. పాదుకలు కూడా ఉన్నాయి. అలాగే రామదాస స్వామి గారు సమాధి మందిరం సజ్జనగఢ్లో దత్తాత్రేయ స్వామి సమర్పించినటువంటి పాదుకలు సమర్థ రామదాస స్వామి ఆశీస్సులతో పుట్టినటువంటి ఉద్ధవ్ గారే ఈ పీఠాధిపతిగా ఇక్కడ మొత్తం చూసుకుంటూ ఉండేవారు అనమాట. ఒకసారి సమర్థ రామదాస స్వామి గారు సారంగపూర్ అంటే ప్రస్తుతం నిజామాబాద్కి 15 కిలోమీటర్లు ఉన్నటువంటి గ్రామానికి చేరుకున్నారు. అదే సమయంలో ఆ ప్రాంతాల్లో, తెలుగు ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి కరువు ఉండేదన్నమాట. అక్కడ ప్రజలు తాగడానికి కూడా నీరు దొరక్క అలమటిస్తూ ఉండే స్వామివారు అక్కడే ఒక సదస్సు వద్ద 60 మంది బ్రాహ్మణులు వేదపఠనం చేస్తూ ఉండగా గమనించి వారే ఆ సమీపంలోని కొండ మీద హనుమత్ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి ఆ బ్రాహ్మణులతో మహారుద్రాభిషేకాన్ని చేసినట్టయితే వర్షం పడుతుందని తెలియజేయడంతో ఆ బ్రాహ్మణులందరూ హనుమత్ విగ్రహానికి మహారుద్రాభిషేకం ప్రారంభించగానే వర్షం కురిసిందనమాట. ఈ విషయం తెలిసినటువంటి స్థానిక సుల్తాను స్వామివారికి గౌరవంగా 50 ఎకరాల భూమిని ఈ మఠానికి దానం చేశారనమాట. అలా సమర్థ రామదాస స్వామి తెలుగు ప్రాంతాల్లో పెట్టినటువంటి ప్రథమ మఠం ఇది. ఈ మఠాన్ని కూడా ఉద్ధవ స్వామి గారే చూసుకుంటూ ఉండేవారనమాట. ఉద్ధవ స్వామి మహారాజు గారు ఒకసారి నిజామాబాద్ నుంచి రామదాస స్వామికి ఉత్తరం రాస్తూ, మాకు అనుగ్రహంగా మీ సమీపంలో ఉండాలనుంది, దాసబోధ బోధించండి అంటూ తెలియజేయగా ఉండేటువంటి పంచవటిలో టెక్లీలో సమాధి చెందడం జరిగిందనమాట. సమర్థ రామదాస స్వామికి సంబంధించినటువంటి ద్వితీయమైనటువంటి మఠము తెలుగు ప్రాంతాల్లో ఉండడం, అక్కడ ఆంజనేయ స్వామిని అందరూ దర్శించుకుంటారని భావిస్తూ సమర్థ రామదాస స్వామి ప్రతిష్ఠ చేసినటువంటి హనుమదాలయం కాబట్టి అందరూ తప్పకుండా దర్శించుకోండి. అలాగే ఉద్ధవ్ మహారాజు గారి ఆశీస్సులు కూడా మనందరి మీద తప్పకుండా ఉండాలని. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.